ఇక మనకు సైట్ ఇగో ఈ నుంచి ఈ కడి నుంచి ఈ కడి వరకు అక్కడ బస్సు పోతుంది కదండి, జస్ట్ సెకండ్ బిట్టే బీటీ రోడ్డుకు. ఇగో ఇది పానాది, నక్ష పానాది ఇది. ఇక మనకి ఇది బిట్టు మంచిగా చుట్టూ కడిలేసి బౌండరీస్ వేసి ఉంటాయి. రెడ్ సాయిల్ భూమి.
అది క్రీడా ప్రాంగణం.
మనకు ఇది బోర్డు ఉంది కదండి, ఇది క్రీడా ప్రాంగణం. ఇప్పుడు ఈ నుంచి మనం ఇట్లా నడుచుకుంటే కొంచెం ఒక యాభై అడుగులు వేయగానే బీటీ రోడ్ వస్తుంది. ఆ నుంచి లెఫ్ట్ పోతే బచ్చన్నపేట మండల్ ఫోర్ కిలోమీటర్స్లో ఉంటాం. ఇటు బసిరెడ్డిపల్లె సిద్ధేశ్వర ఆలయం ఉంటుంది, సిద్ధులగుట్ట మంచి ఫేమస్ టెంపుల్ అది. ప్లస్ మనకి ఇక్కడ మండల హెడ్ క్వార్టర్కు మనం ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాం. ఇది ముప్పై తొమ్మిది గుంటల భూమి. ఈ ముప్పై తొమ్మిది గుంటల భూమికి మొత్తం లంసంగా ఏం చెప్తున్నా అంటే థర్టీ త్రీ చెప్తున్నాడండి. థర్టీ త్రీ చెప్తున్నాడు, థర్టీ థర్టీ త్రీ ల్యాక్స్, ముప్పై మూడు లక్షలు చెప్తున్నాడు. కూర్చుంటే తగ్గుతాడు. ఇది రైతు దగ్గరనే ఉన్నది. మంచి భూమి అండి, రెడ్ సాయిల్ భూమి, విలేజ్ పక్కనే. ఆడ ఈ ఇప్పుడు ఈ క్రీడా ప్రాంగణం బోర్డు దాటి కొంచెం ఇట్లా మనం ముందు పోతే విలేజ్ ఉంటుంది.
చెప్పాలి.
నక్ష పానది, ఇంత మంచి పానాదండి. ఇగో ఈ నుంచి స్టార్ట్ అవుతుంది కడి, ఇదంతా పానాదే, ఇది పానాదే. ప్లస్ ఇట్లా ఇది ఇట్లా ఇట్లా పోతుంది, ఇటు పోతుంది. ఇది మనకు మంచిది, ఊరికి దగ్గరలో ఉండి మండల హెడ్ క్వార్టర్ దగ్గరలో ఉండి ఉన్నటువంటి భూమి. మీరు ఇవి వన్ ఎకరే కావాలనుకున్న వాళ్ళకు the best site అండి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే మా Kiran lucky properties సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వివరాల కోసం మాకు కాల్ చేయండి. ఇది ఎలాంటి లిటిగేషన్ లేకుండా ప్రభుత్వ పథకాలు అన్నీ కూడా పడుతున్నాయి. ఇది అండి ఈరోజు సైటు. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు మరిన్ని వివరాల కోసం మా నెంబర్కి కాల్ చేయండి.